డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం MLC ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి అందరూ సహకరించాలని ముమ్మిడివరం MLA ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. ఐపోలవరం మండలంలో పలు గ్రామాల్లో ఉపాధ్యాయులను, పట్టభద్రులను కలిసి MLA సుబ్బరాజు కూటమి నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి సహకరించినట్లే MLC ఎన్నికల్లో సైతం సహకరించాలని కోరారు. అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని, అభివృద్ధి సంక్షేమం నినాదంతో సాగిస్తోన్న పాలనను అందరూ ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు.
సంతోషం. మరి ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా మీ టీచర్స్ అందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి మన ఈ రోజైతే మరి నాలుగు నాలుగు చోట్ల మన ఐపోలవరం మండలం టీచర్స్ అందరూ మీట్ అవుతారు మీ దానికి. దాంట్లో భాగంగా మీ అందరినీ కలిసాం కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకే ఓటు వేయాలి అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు రాజశేఖర్ కేసు గెలిపిస్తారని చెప్పి మీ అందరికీ చెప్పడానికి రావడం జరిగింది. మరి మీ అందరూ తప్పనిసరిగా రాజశేఖర్ని అత్యధిక మెజార్టీతో నెగ్గించాలి. ఎందుకంటే రాజశేఖర్ పూర్వం నుంచి కూడా ప్రజా ప్రజా ప్రజలతో ఉన్న వ్యక్తి, ఎంపీటీసీగా, మరి జడ్పీటీసీగా, ఎంపీపీగా కూడా ఎన్నో సేవలు అందించాడు. గతంలో కూడా జడ్పీ చైర్మన్ చేద్దాం అనుకున్నాడైనా కొంచెం సీనియారిటీ తక్కువ అవడం వల్ల అప్పుడు రాంబాబు గారు జడ్పీ చైర్మన్ అయ్యారు. తర్వాత Kakinada టూకి MLA క్యాండిడేట్గా తీసుకెళ్ళాం. అది కూడా జనసేన పొత్తు ఉండడం వల్ల, జనసేనకి ఇవ్వడం వల్ల అక్కడ కూడా అతనికి ఇవ్వలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా ఎక్కడైనా ప్రోగ్రామ్ పెట్టుకుంటే ఆ ప్రోగ్రామ్ కమిటీకి ఆయన్ని అధ్యక్షత వహించి వాళ్ళ ఎలక్షన్ అంతా బాగా జరిపించారు. కాబట్టి మన నియోజకవర్గ అభ్యర్థికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ మన సొంత కాన్స్టిట్యూన్సీలో మనుషులు కాబట్టి తప్పకుండా మీరందరూ మొదటి ప్రాధాన్యత ఒకటి రాజశేఖర్ కేసు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరూ కలవడానికి వచ్చాం. ఎందుకంటే ఈరోజు మ్యారేజ్ ఫంక్షన్ చూసుకోవడం దాని గురించి కొంచెం అర్లీగా వచ్చాం, కెమెరా టీచర్స్ రావాలి కాబట్టి మీరు బాధ్యత తీసుకుని మా మేము వచ్చి చెప్పినట్టుగా మా దాంట్లో మా మాజీ ఎమ్మెల్యే గారు, సాయి గారు, మన అశోక్ గారు, మన సూరిబాబు గారు, రాజేష్ గారు, మా ప్రజాప్రతినిధులు ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా వచ్చాం కాబట్టి తప్పనిసరిగా మీ అందరూ మొదటి ప్రాధాన్యత ఓటేసి రాజశేఖర్ అత్యధిక మెజార్టీతో నెగ్గించారు.
శివ శివ గారు కూడా పిలుస్తున్నారు.
మీరు.
అదేవిధంగా మన విలేజ్ ఎల్డర్స్కి, అదే టీచర్స్కి అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మనందరికీ తెలిసినటువంటి విషయమే, మరి MLC గ్రాడ్యుయేట్ కింద మరి మన పేరాబత్తుల రాజశేఖర్ గారు మరి గతంలోనే జడ్పీటీసీ మెంబర్గా, అదేవిధంగా ఈ ఐపోలవరం మండలానికి బాగా సుపరిచితులుగా, అదేవిధంగా మన మండలం యొక్క డెవలప్ అభివృద్ధికి చాలా తోడ్పాటిచ్చినటువంటి వ్యక్తి. మరి అటువంటి రాజశే రాజశేఖర్ గారికి మరి ప్రభుత్వం తరఫున గ్రాడ్యుయేట్ MLC కింద మరి అనౌన్స్ చేయడం, మరి దానిలో భాగంగానే మరి క్యాంపెయిన్కి మన గ్రామ పెద్దలు కూడా వచ్చిన్నారు. మరి ఉద్దేశించి మరి మాట్లాడవలసిందిగా MLA గారిని.